స్తోత్రములు. దేవా, ఈ సాయంత్రకాల సమయములో తండ్రి అయ్యా మీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రభా, మీ కృప చేత ఈ 2025వ సంవత్సరము ప్రభా అయ్యా మా యొక్క యేసయ్య కృపా మందిరమును, అయ్యా మా యొక్క విస్సన్నపేట ప్రాంతమును ప్రభువా మీరెంతగానో ప్రేమించి అయ్యా ఈ రీతిగా కృపా సువార్త ఉజ్జీవ మహాసభలు ఏర్పాటు చేసుకునే కృపను మాకు అనుగ్రహించినందుకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
పట్టుకో జాగ్రత్త. ఇది పైన ఉండాలి. కొంచెం దగ్గరకి వెళ్ళు. ఇటు జరుగు. ఇంకా ఇంకా. ఓకే, నేను డైరెక్ట్గా వెళ్ళా.
అయ్యా నిన్నటి దినము మొదటి రోజు కూడికలో ప్రభువా మీరెంతో మాకు నాయన గొప్ప సహాయం చేసినందుకు నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ప్రభువా ఉదయకాల సమయంలో ఎంతో నాయన ప్రభువా పెద్ద వర్షము వచ్చి అయ్యా ఈ స్థలమంతా కూడా నీళ్ల చేత నింపబడినప్పుడు నాయన అయ్యా మరలా సాయంత్రకాల సమయం కల్లా అయ్యా ఆరిన నేలగా ప్రభువా అయ్యా తండ్రి కూడికకు ఎటువంటి ఆటంకము లేకుండా మీరు నాయన అనుకూలపరిచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నాయన. దేవా దైవజనురాలు దూర ప్రాంతము నుంచి నాయన అయ్యా అమ్మగారిని మా మధ్యలోనికి నడిపించి ఎంతో బలమైన వర్తమానం ద్వారా అయ్యా మీరు అందరినీ కూడా బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ఈ యొక్క రెండవ రోజు కూడికను కూడా నాయన మీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. అయ్యా మీరే అధ్యక్షత వహించి మీరే నాయకుడిగా ఉండి అయ్యా మీరే ప్రభువా తండ్రిగా ఉండి అయ్యా తండ్రి నాయన ఈ యొక్క కూడికను నడిపించండి అయ్యా. పరిశుద్ధాత్మదేవా మీరే మాకు సహాయమును దయచేయండి. ఆదరణకర్త మీరే ప్రభువా మాకు సహాయమును దయచేయండి. సత్యస్వరూపియగు ఆత్మ నీకే స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభువా జరిగే ఈ కూడిక అంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి అయ్యా. అయ్యా నీ కృప చేతనే ఈ కూడికను జరిగించండి. శక్తి చేత కాదు అయ్యా తండ్రి నాయన బలము చేత కాదు, మీ ఆత్మ చేతనే ఈ కార్యమును జరిగించయ్యా. అయ్యా మా శక్తి అయ్యా మాకు మా యొక్క ధనము మా బలము మా యొక్క జ్ఞానము ఇవేమాత్రం సరిపోవు నాయన. అయ్యా నీ కృప మాత్రమే మాకు కావాలి తండ్రి. సహాయం దయచేయి అయ్యా. దైవ సేవకులు ప్రభా జీవజలం అయ్యగారిని అమ్మగారిని సంఘాన్ని మీరు ఎంతగానో బలపరిచిన ఆయన ఈ రీతిగా విస్సన్నపేట ప్రాంతంలోని సేవ చేసుకునే కృపణిస్తున్నారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నీ సేవకుల ప్రార్థన, సంఘం ప్రార్థన, పరిశుద్ధులు విశ్వాసులు చేస్తున్న ప్రార్థన, చిన్నపిల్లలు సండే స్కూల్ పిల్లలు చేస్తున్న ప్రార్థన కూడా మీరు ఆలకించండి అయ్యా. ఈ రాత్రి కూడికకు మీరే తోడుగా ఉండండి అయ్యా.
అయ్యా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా సహాయం దయచేయండి. కరెంటుని మీ స్వాధీనంలోనికి తీసుకోండి అయ్యా. అయ్యా సౌండ్ సిస్టాన్ని మీ స్వాధీనంలోనికి తీసుకోండి. అయ్యా ఆపరేట్ చేస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించండి, మీ ఆత్మచేత నింపండి అయ్యా. అయ్యా జనరేటర్స్ని అయ్యా మీ యొక్క స్వాధీనంలోనికి తీసుకోండి అయ్యా. అయ్యా యొక్క ప్రభు ప్రతి ఒక్క పరికరాన్ని, ప్రతి ఒక్క అయ్యా డివైస్ని కూడా మీ యొక్క పాదాల చెంత పెడుతున్నాం అయ్యా. తండ్రి నాయన వాడి మీ నామ మహిమార్థము వాడబడినట్లుగా సహాయం దయచేయి అయ్యా. ప్రతి విధమైన సాతాను శక్తులు సమస్తమును కూడా మీరు తొలగించండి. అపవిత్రాత్మలు అయ్యా తండ్రి నాయన యొక్క కూడికకు ఆటంకపరిచే ప్రతి దురాత్మ శక్తులు కూడా యేసు నామములో తొలగిపోవును గాక. నజరేయుడైన యేసు నామములో లయమైపోవును గాక. తండ్రి సహాయమును దయచేయండి అయ్యా. మా యొక్క ప్రభు విస్సన్నపేట ప్రాంత అధికారులు మీరు కాపాడండి అయ్యా, నాయకులు మీరు కాపాడండి, పెద్దలను మీరు కాపాడండి అయ్యా. అయ్యా మా విస్సన్నపేట ప్రాంత ప్రజలందరినీ మీరు దీవించండి అయ్యా. మా ప్రాంతానికి నాయన ఉన్న సమస్త కొరతలన్నీ కూడా మీరు తీర్చండి అయ్యా. మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా నాయన రక్షణ పొందాలని, ప్రతి ఒక్కరు కూడా నాయన పాపానికి బానిసలుగా ఉండకుండా అయ్యా మీ పరలోక రాజ్య వారసులుగా మారాలనే ఉద్దేశంతో నాయన ఎంతో భారముతో ఖర్చుతో నాయన ఈ యొక్క కూడికలు ఏర్పాటు చేస్తుండగా అయ్యా మీరే మాకు సహాయమును దయచేయండి అయ్యా. అయ్యా ప్రభు మీ కృప చూపించండి అయ్యా. ఒక్క ఆత్మ ప్రభు అయ్యా అతని రక్షించబడితే తండ్రి మీ పరలోక రాజ్యంలో గొప్ప విందు జరుగుతుందని సెలవిచ్చారు అయ్యా. ఒక పాపి రక్షించబడితే నాయన మీ పరలోక రాజ్యంలో ఎంతో గొప్ప సంతోషం కలుగుతుందని సెలవిచ్చారు. దేవా మీరే మీ కృప చూపించి అయ్యా అనేక మంది రక్షించబడే కృప దయచేయండి అయ్యా. ఇంకెవరైతే ప్రభు రక్షించబడి కూడా బలహీనపడి ఉన్నారో అయ్యా, ఎవరైతే నాయన నీరసపడిపోయి ఉన్నారో అయ్యా తండ్రి నాయన మీరే ప్రభు వారిని బలపరచండి, ఉజ్జీవపరచండి అయ్యా, సహాయం దయచేయండి అయ్యా. సేవకులు కాటూరు మోజేస్ అయ్య గారిని బట్టి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నాయన సేవకులు మా మధ్యలోనికి వస్తూ ఉండగా తండ్రి అయ్యా వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క నాయన వాహనానికి మీరు తోడుగా ఉండండి అయ్యా. వారు చెప్పే వాక్యం విషయంలో కూడా మీరు సహాయం దయచేయ అయ్యా. అయ్యా మా ప్రాంతానికి అయ్యా మా ప్రజలకు మా యొక్క కుటుంబాలకు మా యొక్క ఆత్మీయ జీవితాలకు కావలసిన అయ్యా వర్తమానమును మీరు నాయన సేవకుని నోట ఉంచండి తండ్రి, సహాయమును దయచేయండి తండ్రి. స్తోత్రాలు. వారి కుటుంబాన్ని సంఘాన్ని మీరు బలపరచండి, స్వస్థపరచండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి అయ్యా ప్రత్యేకంగా నాయన ఈ యొక్క ఆర్కెస్ట్రా వారిని మీరు దీవించండి, సౌండ్ సిస్టమ్ వారిని మీరు దీవించండి అయ్యా, కెమెరాస్ ఎల్ఈడి సిస్టమ్ వారిని మీరు దీవించండి అయ్యా. ఇక్కడ నాయన పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆపరేటర్స్ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్క టెక్నీషియన్స్ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి కావాల్సిన ఆయురారోగ్యాలు మీరు దయచేయండి, వారి కుటుంబాలను మీరు దీవించండి అయ్యా. వారి యొక్క నాయన చేస్తున్న పనుల్లో ప్రభువా అయ్యా తండ్రి నాయన 30 అంతులు 60 అంతులు 100 అంతుల దీవెన మీరు దయచేయండి దేవా, సహాయం అనుగ్రహించండి అయ్యా. అయ్యా ప్రభువా ప్రత్యేకంగా నాయన అయ్యా, ఈ సమయంలో కూడి వచ్చిన బిడ్డలందరినీ బట్టి నీకు స్తోత్రాలు. పరిచర్య చేసిన వారిని, ప్రార్థన చేసిన వారిని, గుప్పిళ్ళు విప్పిన వారిని అయ్యా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన దీవించండి. అయ్యా, ఈ స్థల యజమానులు తప్ప ఆశీర్వాదం గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన కుమారులు, కోడళ్ళు, అయ్యా కుమార్తెలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, వారి యొక్క సంతతి అంతటిని కూడా మీరు దీవించండి. దేవా, మీరేనైనా మీ శాంతి సమాధానం ప్రభా కుటుంబానికి దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మీరే మీ కృప చూపించండి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో జరిగే కూడికలో నాయన మీరే మా మధ్యలో ఉండి పరిశుద్ధాత్మదేవా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము తండ్రి. అయ్యా, మీరే మా మధ్యలో ఉండి నాయన ఈ రాత్రి కార్యమును జరిగించమని, ఈ రాత్రి కూడిక అదే రీతిగా రేపు అయ్యా జరిగే కూడికలో కూడా మీరు సహాయమును దయచేయమని మహిమ ఘనత ప్రభావములు మీ నామమునకే చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న దైవ సేవకులు బాబురావు గారు కూడా చిన్న ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల దేవా తండ్రి, మీ ఘనమైన నామమునకు తండ్రి మీకు ఎలాది వందనాలు, మీ స్తోత్రములు, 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 స్తుతులు తండ్రి. ఆత్మస్వరూపిగా ఆత్మదేవునిగా తండ్రి మీతో మీ మధ్యన మీరు నడిపిస్తున్న వాగ్దానం చేసేవయ్యా. అదే రీతిగా అయా మీ కృపలో మీ దయలు దేవి సంవత్సరం కూడా ఈ రీతిగా దేవా అయా మీ సభలో ఎంతో ఘనముగా మీ నామ మహిమార్థంగా దేవా జరిగిస్తున్న దాన్ని బట్టి దేవా మీ నామమును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము దేవ, ఎంతగానో మీ నామం ఘనపరుస్తున్నాము అయ్యా. మీ స్తోత్రాలు స్తుతులు తండ్రి. అయ్యా మీ దాసు జీవజలయ్య గారిని ప్రేమించి అయ్యా మరి ఈ యొక్క పట్టణంలో యొక్క గ్రామంలో దేవా ఈ యొక్క ఆత్మకు నశించిపోవడం ఇష్టం లేదు కాబట్టి దేవా ఈ రీతి సభలు ఘనంగా జరిగిస్తున్నారు. మీ స్తోత్రాలు అయ్యా. నేను దిన ఘనంగా జరిగించేది మీ స్తోత్రాలు. ఈ రెండో దిన సభ కూడా మీ పాదం ముందు పెడుతూ ఉన్నామయ్యా. మీరే సహాయం చేయండి దేవా. ప్రామాణికంగా ప్రారంభం చేసిన యొక్క సభను జ్ఞాపకం చేసుకోండి దేవమా. మీ స్తోత్రాలు అయ్యా. పాటల ద్వారా వాయిద్యముల ద్వారాను మీ నామాన్ని మహిమ పొందుకుని మేము నమ్ముచున్నామయ్యా. అలాగే వాక్య పరిచయం చేసుకొస్తున్న మీ దాసును కూడా బలపరచండి అయ్యా. ఏ మాటలైతే తీసుకొస్తున్నారు మోసుకొస్తున్నారు దేవా, ఆ మాటల ద్వారా దేవా ఇక్కడ ఉన్న బిడ్డలకి, గ్రామస్తులకి, ఆ యొక్క పట్టణస్తులు అందరికీ కూడా దేవా మీ స్తోత్రాలు అయ్యా. మార్పు తీసురండి అయ్యా. తోడే ప్రతి ఒక్క మాట కూడా దేవా నీ పిల్లల హృదయంలో మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. మీ స్తోత్రాలు తండ్రి. అలాగే దేవ వాయిద్యాన్ని చెప్పిన కూడా బలపరచండి అయ్యా. ఆత్మతో సత్యంతో ఆరాధించడం లేకుండా సెలవిస్తున్నాయి. ఆ రీతిగా దేవా ఏక మనసు మేము సేవించడానికి సహాయం దయచేయండి అయ్యా. అలాగే పాంప్లెట్ ఎంతలకైతే తెలియందో ఎంతలకైతే అయ్యా ఇచ్చారు దేవా మీ స్తోత్రాలు అయ్యా. ఈ పిల్లల ప్రయాణాలు తోడే నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. మీ స్తోత్రాలు తండ్రి, మీ స్తుతులు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా రావటం సహాయం దయచేయండి అయ్యా తండ్రి. మరి అలాగే దేవా అయ్యా మంచి వాతావరణం దయచేసి మీ స్తోత్రాలయ్యా. కరెంటు మీ స్వాధీనించుకుని దేవా మీ స్తోత్రాలయ్యా. అలాగనే దేవా మీ స్తుతులు తండ్రి. స్థలంలో ఉన్న అయ్యా ప్రతి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని కూడా దేవా పేరు పేరు జ్ఞాపం చేసుకుని దేవా మీ స్తోత్రాలు స్తుతులు తండ్రి. అయ్యా ప్రారంభ పాద నుంచి కూడా ముగింపు పాదం వరకు మీ కృప నుంచి మీ సహాయం ఇచ్చి దేవా మీరు నడిపిస్తారని నమ్ముచున్నాం. ఆయన సహాయం దయచేయండి. స్థలం చుట్టూ మీ పరిశుద్ధమైన అగ్ని కంచేసి మీ కాపుదల దయచేయమని కృప నింపమని క్రీస్తు నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సేవకులకి ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో మరి ముందుగా దేవాతి దేవునికి స్తోత్రాలు. మరి చక్కని సౌండ్ సిస్టమ్ మనకు ఏర్పాటు చేసిన మరి సహోదరులు ఎల్విఆర్ సౌండ్ సిస్టమ్ బాబు గారికి వారి యొక్క టీంకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి అదే రీతిగా మన యొక్క సహోదరులు మరి ఆల్ఫా స్టూడియోస్ నూజివీడ్ మరి శుభాకర్ గారికి వారి యొక్క టీంకి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మన సహోదరులు ఆర్కెస్ట్రా టీం వారు మరి పెద్ద బాబాయ్ గారి కుమారులు వర్ణు గారికి, అదే రీతిగా చిన్న బాబాయ్ గారి కుమారులు మరి విన్ను గారికి, మరి సహోదరులు సుబ్బు గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో మా పట్టాలు వేయండి. స్టాండ్ మామూలుగా స్టాండ్ పెట్టి నువ్వు ఇక్కడే ఉండు, ఆఫ్ చేయ మాకు రావట్లేదా? సరే, స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీదే తీసుకో. లక్ష్మణ్ అన్న ఇక్కడ కొంచెం పట్టాలు వేస్తే అది పెట్టుకో, కెమెరా పెట్టుకుంటారంట. స్తోత్రం. మరి ఈ సమయంలో మరి కూడి వచ్చిన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి యేసయ్య కృపా మందిరం యవనస్తులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి దైవ సేవకురాలు మరి తబిత మన మధ్యలో ఉన్నారు. మరి వారు పాటలు పాడి మరి దేవుని స్తుతించవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఎట్ట పెడతావు బాబు? ఎట్ట పెడతాం? ఎట్ట పట్టుకుందాంలే. ఏదో కుర్చీ తీసుకురా.
ఇటు పెట్టు. కొంచెం వెనక్కి జరుపు. అరే కొంచెం ఆగు, ఆగు, అరే
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి నామములో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. కొన్ని పాటలు పాడుకొని దేవుని యొక్క నామాన్ని మహింపరుచుకుందామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నాన్న పెడతాడు నీ కెమెరా కంటే. ఎంత ఐడియా. ఇది కొంచెం పెంచాలరు. ఏ తగ్గుతుందో నేను చూసి.
నేను ఇక్కడ సెట్ చేసి వెళ్తా. అది మన పిన్ ఎక్కడుంది?
మంద పిన్న పిన్న అంటాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
విష్
అందరూ వదిలేసినా నీవు నన్ను పట్టుకున్నావు, దుఃఖము ముంచేసిన
ఏదన్నా చిన్న రాయి ఏదన్నా
నన్ను పైకి లేపావయ్యా.
ఇదిగో
ఊహించలేదయ్యా ఈ
దాంట్లో వస్తుంది మీ ఛానల్లో, మళ్ళీ ఇదెందుకు?
లింకు.
మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయో, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు.
ప్రారంభ ప్రార్థన చేస్తున్నాం కానీ పెట్టాలని.
పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా, ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు, ఊహించలేదయ్యా ఈ గొప్ప, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. తీసివేయబడినాను, త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను. తీసివేయబడినాను, త్రోసివేయబడినాను, అకస్మాత్తుగా గుంటలో నెట్టివేయబడినాను. అందరూ వదిలేసినా నీవు నన్ను పట్టుకున్నావు, దుఃఖము చేసినా నన్ను పైకి లేపావయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉడికిపోయి ఉన్నాను, ఎండిపోయి ఉన్నాను, ఆశలన్నీ నీరు కారి వేసారిపోయాను. ఉడికిపోయి ఉన్నాను, ఎండిపోయి ఉన్నాను, ఆశలన్నీ నీరు కారి వేసారిపోయాను. ఆఖరి ఆ క్షణములో నీవు నన్ను దర్శించినావు, ఊహించని నీ మేలుతో నన్ను తృప్తి పరిచావయ్యా. ఆఖరి ఆ క్షణములో నీవు నన్ను దర్శించినావు, ఊహించని నీ మేలుతో నన్ను తృప్తి పరిచావయ్యా. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా, పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా ఈ మేలులన్నీయు, తలంచలేదయ్యా ఈ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా ఈ మేలు.
తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు. పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. యేసయ్యా, పాడకుండా ఉండలేనయ్యా, నిన్ను పొగడకుండా బ్రతకలేనయ్యా. ఊహించలేదయ్యా నీ మేలులన్నీయు, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు. ఊహించలేదయ్యా నీ మేలులన్నీయు, తలంచలేదయ్యా నీ గొప్ప కార్యములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఒకే దెబ్బకి అయిపోతాయి మొత్తం, ఒకే దెబ్బకా? రావాలి కొద్దిగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కొంచెం స్టైల్గా కూర్చోబెట్టండి, మెసేజ్ చదివితే మరి పైకి వెళ్ళిపోతుంది.
సైన్యములకు అధిపతియగు దేవా నీకే స్తోత్రమయ్యా. శౌర్యము గల బలమైన యెహోవా నీకే ఘనతయ్యా. సైన్యములకు అధిపతియగు దేవా నీకే స్తోత్రమయ్యా. శౌర్యము గల బలమైన యెహోవా నీకే ఘనతయ్యా. సైన్యములకు అధిపతియగు దేవా నీకే స్తోత్రమయ్యా. శౌర్యము గల బలమైన యెహోవా నీకే ఘనతయ్యా. స్తోత్రాలతో స్తుతిగానాలతో నిన్నే కొలిచెదను. స్వరాలతో స్వరమండలాలతో నిన్నే పొగడెదను.